హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నేనైతే చక్కగా మూడో శ్రావణ శుక్రవారం కూడా నా వైభవలక్ష్మి పూజని కంప్లీట్ చేసేసుకొని చక్కగా భోజనం చేసేసి టీవీ చూస్తూ అయితే కూర్చున్నాను. నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది మీతో నేను ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటానండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. నేను చెప్పిన మాటలు మీకు గనక నచ్చితే మీ ఫీలింగ్ ఏంటి అనేది మీ కామెంట్ ద్వారా తప్పకుండా నాతో మాట్లాడతారు అని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా శుక్రవారం రోజు సాయంత్రము నేను దేవుడి దగ్గర దీపారాధన చేసేసాను. అదేవిధంగా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసేసి ఇంకా గుమ్మం ఉంటుంది కదా, గడపకి పసుపు కుంకుమ పెట్టి నమస్కారం అయితే చేసుకున్నానండి. నేను పైన గడపకి కూడా, పైన దాలబంద్రానికి కూడా పసుపు కుంకుమ పెడతాను. నేను ఆ పైన దాలబంద్రాన్ని అది ఏమంటారు దాన్ని, కింద గడప ఏ విధంగా ఉంటుందో పైన ఉంటుంది కదా, దాన్ని నేను దుర్గాదేవి అని అనుకుంటానండి. అక్కడ వచ్చేసి నేను అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టేటప్పుడు నిశ్చల నీల చికురే నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమాదేవి దుఃఖహంత్రి సుఖప్రద అని దండం పెట్టుకొని గుమ్మానికైతే పసుపు కుంకుమ పెడతానండి. అంటే దుర్గా అమ్మవారిని ఏవైనా దుఃఖాలు ఉన్నా కూడా పోగొట్టు తల్లి, మమ్మల్ని కాపాడు అని అయితే వేడుకుంటాను. తర్వాత వచ్చేసి తులసమ్మకి కూడా పసుపు కుంకుమ పెట్టి ఎన్ మూలే సర్వతీర్థాని ఎన్ మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదాశ్చ తులసీత్వాం నమామ్యహం అని నమస్కారం చేసుకుంటాను. ఈ శ్లోకం వచ్చేసి నాకు మా అమ్మ నేర్పించిందండి. ఎన్ మూలే సర్వతీర్థాని అంటే తులసమ్మ వేర్ల దగ్గర అంటే మొదళ్ళలో సర్వతీర్థాలు ఉంటాయి. మధ్యలో ఎన్ మధ్యే సర్వదేవత, మధ్యలో వచ్చేసి సర్వదేవతలు అందరూ దేవతలు ఉంటారు. యదాగ్రే సర్వవేదాశ్చ అంటే యదాగ్రే అంటే చివర కొసలలో వేదాలన్నీ ఉంటాయి అని చెప్పి మా అమ్మ చిన్నప్పుడు నేర్పించిన శ్లోకం అండి అది. తులసీత్వాం నమామ్యహం, తులసమ్మని మనం వేడుకుంటున్నాము. అయితే బయట ఈ గడపకి కూడా అంటే దొడ్డి తలుపు గడపకి కూడా పసుపు కుంకుమ పెట్టి నమస్కారం చేసుకొని లోపలికి వస్తాను. రోజు మాత్రం ఇదే విధంగా దీపారాధన చేసి తులసమ్మకి గుమ్మానికి పసుపు కుంకుమ ఎక్కించి గోవు పాట అయితే పాడుకుంటానండి, పాడతాను దేవుడి దగ్గర. తర్వాత ఇవాళ వచ్చేసి ఇంకా వైభవలక్ష్మి పూజ చేసుకుంటున్నాను కదా, తర్వాత ఇంకొచ్చి కూర్చొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను నేను. పుస్తకం నేను చూపించాను కదా, అందులో ఉన్న విధంగానే నేను ఫాలో అయ్యి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. నేను ఈ వైభవలక్ష్మి పూజ నేను ఎప్పుడు చేసుకున్నా కూడా నాకు మా మణత్తయ్య అయితే గుర్తొస్తుంది. హైదరాబాద్లో ఉండింది కదా అత్తయ్య, నేను మీతో షేర్ చేశాను కదా మా మేనత్త అని చెప్పనని, నా పెళ్ళి చేసింది మా మేనత్త అని చెప్పి షేర్ చేశాను కదా. అత్తయ్య మాత్రం వైభవలక్ష్మి పూజ ఎప్పుడు చేసుకున్నా కూడా అమ్ములు రావే, వచ్చేసేయి నువ్వు సాయంత్రము, నువ్వు వచ్చేస్తే హడావిడి, నేనేమో ప్రసాదం చేసి పెట్టేస్తాను, నువ్వు రాగానే పూజ మొదలు పెట్టుకుందాము అని అనేది అత్తయ్య. నేను ఇంకా వెంటనే సాయంత్రం మధ్యాహ్నం నాలుగింటికి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. వెళ్ళి చక్కగా గడపలకి పసుపు రాసేసుకొని అత్తయ్యకి అన్నీ హెల్ప్ చేసి అన్నీ రెడీగా చేసి పెట్టి, నేను ఇవన్నీ చేసేలోపు అమ్మవారిని అంతా నేను రెడీ చేసి పెట్టేలోపు కలసము ఇవన్నీ అత్తయ్యేమో ప్రసాద చే ప్రసాదం చేసేసేది, ఏవైనా రెండు రకాలు చేసేది.
ఇంకా ఇద్దరము కూర్చొని నేను పుస్తకం చదువుతూ ఉంటే అత్తయ్య పూజ చేసుకునేదండి. చేసుకొని ఇంకా నాకు తాంబూలం అయితే ఇచ్చేది. నేను రాత్రికి ఇంకా అలా ఉండి తాంబూలం తీసుకొని వచ్చేదాన్ని నేను. నాకు బాగా గుర్తు, నేను వైభవలక్ష్మి పూజ చేసుకుంటే మాత్రం నాకు అత్తయ్య బాగా గుర్తొచ్చేస్తుంది. ఇంకా అంటే ఒత్తప్పుడు గుర్తు రాదా అని కాదు, పూజ చేసుకున్నప్పుడు అయితే ఇంకా నాకు అత్తయ్య పక్కనే ఉంది అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఆ పుస్తకం చదువుతూ ఉంటే అత్తయ్య పూజ చేసేదనమాట. అలా నేను అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే నేను రెండు మూడు సార్లు పూజ చేసుకున్నాను. అంటే ఈ మనం ఇంట్లో సొంతంగా చేసుకున్నా చేసుకోకపోయినా ఎవరన్నా చేసుకునే వాళ్ళకి మనం సహాయం చేసినా, వాళ్ళతో పాటు మనం పూజలో పార్టిసిపేట్ చేసినా, మనకి చేతనైన హెల్ప్ మనం చేస్తే అది కూడా మనకి పుణ్యమేనండి. మనము కూడా పూజ చేసుకున్నంత పుణ్యం వస్తుందిట మనకి కూడాను. నేను అలా నాకు తెలియకుండానే నేను అత్తయ్యతో పాటు పూజలో పార్టిసిపేట్ చేసేదాన్ని. ఇంకా మొత్తం మీద ఇక్కడ నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అత్తయ్యని తలుచుకుంటూ ఇవాళ కొబ్బరికాయ అయితే చాలా బాగా పగిలింది. యాక్చువల్గా నాకు అంత కొబ్బరికాయ కొట్టడం అయితే రాదు, ఎప్పుడు మా వారితోనే కొట్టిస్తాను నేను. ఇంకా ఇప్పుడు ఇలాంటి పూజలప్పుడు ఏంటంటే ఇంకా నేనే కొడుతూ ఉంటాను. ఈరోజు మాత్రం చక్కగా ఏ మాత్రం ముక్కలు సరిగా ఇది అవ్వకుండా ఈక్వల్గా వచ్చిందండి కొబ్బరికాయ. అలా వస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది, అంటే నాకు కొట్టడం వచ్చు అనే సాటిస్ఫాక్షన్ అనమాట. అయితే తాంబూలం అమ్మవారికి తాంబూలం పెడదామంటే చక్కగా విడి పువ్వులు, జాజి పువ్వులతోటి అష్టోత్తరం అయితే చేసుకున్నాను. ఎర్ర గులాబీ పువ్వులు ఉంటే అవి కలసంకి పెట్టి అమ్మవారికి పెట్టి చక్కగా పూజ చేసుకున్నానండి. ఇంకా ప్రసాదం అయితే మాత్రం ఎక్కువ రకాలు చేయలేదు, రెండు రకాల అలాగా ఒత్తి అన్నపరమాన్నం అయితే చేశాను. ఇవాళ నేను కొంచెం హడావిడిగా ఉన్నానని చెప్పి అన్నపరమాన్నం ఆవు పాలతో అన్నపరమాన్నం చేసి కొబ్బరికాయ కొట్టి ప్రసాదం అయితే పెట్టాను. తాంబూలం విషయానికి వస్తే ఈరోజు మా వారు అన్నీ తీసుకొచ్చారు, కానీ అరటిపళ్ళు తీసుకురావడం మర్చిపోయారు. సరే పర్వాలేదులేండి, పిల్లలు వచ్చాక తెప్పించుకుంటాను అని అయితే అన్నాను. సరే కృష్ణ వచ్చే వరకు టైం ఏమో ఏడైపోతుంది కదా. నేను ఇవాళ వేరే వాళ్ళు నన్ను ఇవాళ శుక్రవారం తాంబూలానికి రమ్మని పిలిచారు. వదిన, యాక్చువల్లీ మీరు పాత వీడియోస్లో చూసే ఉండుంటారు పోయిన వారము. వదిన వర వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను భార్గవి, సాయంత్రం తాంబూలానికి రామ్మ అంటే వెళ్ళానండి. ఇంకా ఫస్ట్ వదిన వాళ్ళ ఇంటికైతే వెళ్ళి వచ్చేసాను నేను. ఎందుకంటే నేను పూజ చేసుకొని వెళ్దాము అంటే ఇంకా మనసులో ఇంకా అదే హడావిడిగా ఉంటుంది, అమ్మో బయటికి వెళ్ళాలి బయటికి వెళ్ళాలి పూజ తొందరగా అయిపోవాలి అని చెప్పనని. సరే తాంబూలం వెళ్ళి తెచ్చుకోవడం ఒక పది నిమిషాల పనే కదా, స్థిమితంగా వెళ్ళి వచ్చేసాను అనుకోండి, కాస్త చక్కగా పీస్ఫుల్గా కూర్చొని పూజ అయితే చేసుకోవచ్చు అని చెప్పి నేను ఫస్ట్ వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలం తీసుకొని వచ్చేసాను. వచ్చి ఇంకా ప్రసాదం అది చేసేసుకొని సాయంత్రం పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. ఇంకా పళ్ళ విషయానికి వచ్చే వస్తే పళ్ళు తేలేదు. ఇంకా నేను వచ్చిన తర్వాత నేను కృష్ణ వచ్చినప్పుడు నేను లేను కదా, ఇంకా వాడేమో కాస్త బయటికి వెళ్ళాడు, మళ్ళీ వాడు ఫ్రెండ్ ఏదో ఇన్కంప్లీట్ రాసుకోవడానికి అని చెప్పి వెళ్ళాడు. సరే వాడు వస్తూ వస్తూ తెస్తాడు, కానీ మరి అప్పటి వరకు నేను తాంబూలం కోసం అమ్మవారిని వెయిట్ చేయించలేను కదా, మరి ఏం చెయ్యాలి అంటే ఇంకా ఉపాయం లేని వాళ్ళని ఊరొదిలి వెళ్ళిపోమన్నారట. మా మా పిన్నత్త గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు ఈ సామెత, అందుకని అది గుర్తొచ్చింది నాకు. అవును, తాంబూలం కోసం అరటిపళ్ళు లేకపోతే ఏమైంది, ఇప్పుడు కిస్మిస్లు ఉన్నాయి కదా అని చెప్పి చక్కగా కిస్మిస్ పండ్లు పెట్టేసి అమ్మవారికి తాంబూలం అయితే పెట్టేశాను. తర్వాత ఇంకా మంగళహారతి, ప్రదక్షిణ, మంత్రపుష్పం అన్ని పూజ అంతా చక్కగా కంప్లీట్ చేసేసుకున్నానండి. కిస్మిస్ పండు అంటే ద్రాక్ష అయినా పెట్టుకోవచ్చు మనం, లేకపోతే ఇవి ఖర్జూరాలు ఉంటాయి కదా, ఎండు ఖర్జూరాలైనా మామూలు ఖర్జూరాలైనా, అంటే డేట్స్, లైన్ డేట్స్ అట్లా ఉంటాయి కదా, అట్లా మామూలు ఖర్జూర అయినా ఎండు ఖర్జూర అయినా కూడా మనం పెట్టుకోవచ్చు. కిస్మిస్ పండు అయినా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అరటిపళ్ళు తేలేదు అని చెప్పి మా వారి మీద నేను గొడవ పడిపోయి, నా మూడ్ అప్సెట్ అయిపోయి, ఆయన డిస్టర్బ్ అయిపోయి ఇవన్నీ చేసుకునే బదులు సూక్ష్మంలో మోక్షం అన్నమాట. ఇలాంటి చిన్న చిన్నవన్నీ మనకి, మనం ఇక్కడే మన ధర్మాన్ని మనం పాటిస్తున్నామా లేదా అనేది కూడా భగవంతుడు మనల్ని చూస్తాడండి. ఈ చిన్న చిన్న విషయాలకి మనం భర్త మీద మనం గొడవ పడిపోయి వాళ్ళని బాధ పెట్టేసి మనం బాధపడి, అమ్మవారికి అరటిపండు కాదండి దానిమ్మ పండు నైవేద్యం పెట్టినా కూడా అమ్మవారు అది ఇష్టంగా తినాలి కదా. మరి మనం పెట్టింది మనం అంత గొడవపడి తెప్పించుకున్నా కూడా అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు కదా అది. అది ఇది నా ఫీలింగు. అందుకే నేను ఎక్కువగా దాన్ని డీప్గా థింక్ చేసి మా వారికి ఎక్కువగా ప్రెషర్ పెట్టేసి అలా చేయనండి. తెస్తారు, ఎప్పుడు తెస్తారు. ఒక్కొక్కసారి మర్చిపోయినప్పుడు దాన్ని నేను ఈ విధంగా రెండోది ఏదైనా ఒకటి ఆలోచించుకొని అయితే పెడుతూ ఉంటాను. లైన్ డేట్స్ కూడా ఇప్పుడు ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వచ్చారు, మనం వాళ్ళకి ఏదన్నా పండు పెట్టాలనుకుంటాము, తాంబూలం ఇవ్వాలనుకుంటాం. సమయానికి ఇంట్లో పండ్లు ఏమీ లేవు, ఎండు ఖర్జూర ఉంటే పెట్టచ్చు, నార్మల్ ఖర్జూర ఉంటే పెట్టచ్చు, లేదు కిస్మిస్ ద్రాక్ష చెప్పాను కదా, అవైనా కూడా మనం పెట్టి వాళ్ళకి తాంబూలం ఇవ్వచ్చండి. లేదా డ్రై ఫ్రూట్స్, బాదం పప్పులు, జీడిపప్పులు ఇలాంటివి ఉంటే అవి కూడా మనం పెట్టేసి ఇవ్వచ్చు. మొన్న శ్రావణ మంగళవారం రోజైతే నాకు ఎంత ముద్దుగా అనిపించిందో, క్యూట్గా ఒక పాప వచ్చింది మా ఇంటికి, వాళ్ళ అమ్మతో పాటు తాంబూలం ఇవ్వడానికి కూడా తిరుగుతోందిట. ఎంత ముద్దుగా ఉందో పాపకి నేను బొట్టు పెట్టేసి పండిస్తే తింటుంది, తినదని కాదు, నాకెందుకో అనిపించింది కొన్ని జీడిపప్పులు కొన్ని బాదం పప్పులు ఇస్తే ఎంత హ్యాపీగా తీసుకొని తిందో అండి. అసలు బంగారు తల్లి ఎంత ముద్దుగా ఉందో నాకు ఆ రోజైతే ఆ పాప ఎంత ముచ్చటగా అనిపించిందో, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఉన్న వాటిల్లోనే మనం ఉపాయంగా కొన్ని పనులు మనం చేసుకొని మనము హ్యాపీగా ఉండొచ్చు, మన ద్వారా మన భర్త హ్యాపీగా ఉండొచ్చు, టోటల్గా ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉండొచ్చు అండి. చిన్న చిన్న వాటికే గొడవలు పడిపోతూ మనసులు బాధ పెట్టేసేసుకొని మనం ఏడుస్తూ పడుకోకూడదు కదా. అందుకని చెప్పి ఈ చిన్న మాట మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇది ఎవరిని ఉద్దేశింది ఉద్దేశించి చెప్పింది అయితే కాదండి, నేను పాటించేదే నేను మీతో షేర్ చేశాను అంతేను. ఇంకా అత్తయ్యని పిలిచి ఫైనల్గా నా పూజ అయిపోయిన తర్వాత ఇంకా అత్తయ్యకి తాంబూలం అయితే ఇచ్చాను. బొట్టు పెట్టి గంధము పసుపు ఇచ్చాను, కాళ్ళకి పసుపు రాసేసి తాంబూలం ఇచ్చేసానండి. ఇంకా అత్తయ్య అయితే ఇంక ఇంటికి అయితే వెళ్తున్నారు. ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. Bye bye.